హాయ్ వియర్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈ రోజుతోటి అంటే ఈ 17th ఈ రోజుతోటి మేము Trusty Collections ఈ బిజినెస్ స్టార్ట్ చేసి 1 మంత్ అయిందండి సక్సెస్ఫుల్గా. అందుకనేసేసి మా ఆనందం, మమ్మల్ని ఇంతవరకు నమ్మి ఇప్పటి వరకు పర్చేస్ చేసిన వాళ్ళందరికీ మేము నెక్స్ట్ 1 ఇయర్ సెలబ్రేషన్స్ అప్పుడు గివ్ అవే ఒక ఇవ్వాలనుకుంటున్నాము. అది అందరికీ మీకు మెచ్చేది, మీరు నచ్చేదే ఉంటుంది తప్పకుండా. ఇంతకుముందు చెప్పుంటే ఏదో బిజినెస్ ట్రిక్ కోసం చెప్తున్నారు, సేల్స్ అవుతాయని చెప్తున్నారు అని అనుకుంటారని చెప్పి 17th రోజే చెప్పాలని అనుకున్నాం అనమాట. ఈరోజు 17th వచ్చేసింది. ఇప్పటి వరకు మాకు ఆన్లైన్ కానీ డైరెక్ట్గా కానీ 33 మంది మా దగ్గర నుంచి ఆర్డర్ చేస్తున్నారు. మమ్మల్ని నమ్మి ఫస్ట్ టైం కొత్తగా పెట్టిన మమ్మల్ని నమ్మి మీరు ఆర్డర్ చేసినందుకు చాలా thank you so much అండి. మీ నమ్మకాన్ని ఇంకెప్పుడు వమ్ము చేయము. 33 మంది అంటే ఈ 33 మందిలో కనీసం ఒక 15, 16 మందో 14 మందో మాత్రం రిపీట్గా ఆర్డర్ చేస్తున్నారనమాట. ఒక్కొక్కళ్ళు 2-2 సార్లు, 3-3 సార్లు కూడా ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు 3-4 ఐటమ్స్ ఒకేసారి తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఒక బ్లౌజ్ తీసుకున్న వాళ్ళైనా ఎక్కువ తీసుకున్న వాళ్ళైనా ఎంత తీసుకున్నారు, ఎంత అమౌంట్ చేశారు అనేది కాదండి లెక్క. ఒక బ్లౌజ్ తీసుకున్న వాళ్ళకైనా అదే గిఫ్ట్, పెద్దదైనా అదే గిఫ్ట్. జస్ట్ పర్సన్స్ మీ అందరి నంబర్లు, పేర్లు, అడ్రస్లు అన్నీ మా దగ్గర భద్రంగా ఫస్ట్ నుంచి మేము దాచిపెట్టుకొని ఉన్నాము. వాటికి నెక్స్ట్ 1 ఇయర్ యానివర్సరీ అప్పుడు మీ అందరికీ ఈ గిఫ్ట్ పంపిస్తాం. ఇలానే మమ్మల్ని నమ్ముతూ ఉండండి. మీ నమ్మకాన్ని వమ్ము చేయని మీ లక్ష్మీరావు Trusty Collections. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.